మనమందరం కూడా స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేస్తున్నాం. కుడి చేయి ముందర పెట్టుకొని అందరూ ఫాలో కావాలి. కుడి చేయి ముందర పెట్టాలి. నేను చెప్పింది మీరందరూ కూడా గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. మనస్సాక్షిగా మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛమైన మరియు పచ్చదనం పెంపొందించేందుకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నం చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. దయచేసి కూర్చోవాలి. దయచేసి కూర్చోవాలి. ఈరోజు దయచేసి అందరూ కూర్చోవాలి. ఒక పది నిమిషాలు. నేను వచ్చిన ఉద్దేశం కూడా మీకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. అందుకే దయచేసి అందరూ కూర్చోవాలి. ఇప్పుడే మనమందరం కూడా ప్రతిజ్ఞ చేశాం. వేదిక పైన నుండే పెద్దలకి, నాకు ప్రాణ సమానమైనటువంటి ప్రజానీకానికి పేరు పేరున మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు నేను వచ్చింది స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర దిశగా మనం ముందుకు పోవాలని చెప్పి అనుకుంటున్నాం. నెలకొక్కసారి మూడో శనివారం అన్ని పనులు వదిలిపెట్టి మన పరిసర పరిసరాల్ని, మన ఇల్లుని, ఇంటి బయట.